హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకైతే అదిరిపోయే శుభార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే గతంలో హామీ ఇచ్చిందో రైతు భరోసా వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులైతే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. దాంతోపాటు మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో అప్డేట్ ఏంది, అలాగే ఏ రైతులకైతే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. దాంతోపాటు గతంలో ఏదైతే హామీ ఇచ్చిందో కౌలు రైతులకు ఏ ప్రభుత్వం ఇవ్వని హామీ అయితే ఇచ్చింది కదా, ఈసారి ఆ హామీ ప్రకారంగా వీళ్ళు కూడా డబ్బులు అందిస్తుందా లేదా అని పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వచ్చేసి మీరైతే మన ఛానల్ని మొదటిగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీ ముందుకు నేనైతే వస్తాను. కాబట్టి ఒక్కసారి మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ అయితే ఉంది, వీడియో కింద లింక్ ఉంది, దాంట్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద గతంలో ఎప్పుడో రావాల్సిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయం మీకు తెలిసిందే. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి 10 నుంచి 15 రోజులు లేట్ అయినా సరే ఆ వానాకాలం పంటకు సంబంధించిన ఒక 10 రోజులు లేట్ అయినా సరే ఆ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చిందో 7500 రూపాయలు ఒక్కసారి కూడా ఇవ్వలేదని చాలామంది రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్నారు. గతంలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా వరకు అయితే ఇవ్వడానికి అయితే ట్రై అయితే చేసింది, ఇచ్చింది కూడా. సో ఈసారి వచ్చేసి ఇలా చేస్తుంది చాలామంది అయితే వ్యతిరేకంగా అయితే ఉన్నారు. దీంతోపాటు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే ఏదైతే హామీ ఇచ్చామో మేము ఆ హామీ ప్రకారంగా రైతుల కోసం రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే మేమైతే ముందుకైతే వస్తున్నాం. దాంతోపాటు దానికి సంబంధించిన ప్రణాళిక ఏదైతే ఉందో రైతు రుణమాఫీ అవుతున్న సమయంలో మేమైతే సర్వే అయితే చేసుకున్నాం కాబట్టి ఆ డబ్బులు అనేది ఇప్పుడు విడుదల చేయడానికి అయితే వస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఇదే వీక్లో వచ్చేసి మనకి దానికి సంబంధించిన ఒక మీటింగ్ అయితే ఏర్పడిన తర్వాత రైతులకి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేయాలని మేమైతే మాట్లాడుకున్న తర్వాత రైతుల కోసం డబ్బులు అయితే విడుదల అయితే చేస్తాం. మొత్తంగా చూసుకుంటే 3 విడతలు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. కౌలు రైతులు ఒకసారి, అదేవిధంగా 1 నుంచి 5 ఎకరాలు, దాని తర్వాత 5 నుంచి 10 ఎకరాలు ఈ రైతులకు వచ్చేసి ఈ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు వచ్చేసి మనకైతే విడుదల వారికి అయితే విడుదల చేయడానికి అయితే ముందుగా అయితే వచ్చేస్తున్నారు. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. ఈ వీక్లో వచ్చేసి మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో మీ అకౌంట్లో అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఇంకా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీ ముందుకైతే వస్తాను. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you all.